మా ఏనుగు మావా.
ఏనుగురా.
ఓ ఇది ఎక్కడ మా ప్లేస్?
ఓరిని
Kerala లో మన ఇంటికి వెళ్ళే రూట్లో ఒక ఏరియా ఉంది, ఓలంబాడు అనేసి గుడి. గుడికి వెళ్ళి వస్తాంటే చూడండి ఎంత బాగుంది ఏనుగు. రియల్ ఏనుగు అండి, బొమ్మ కాదు, రియల్గా ఏనుగు.
ఏ దగ్గర పోతేగా భయం వేస్తుంది నాకు రే. ఒరే దగ్గర పోతురా ఇక, ఒరే దగ్గర పోతురా
మావా ఏ దానికి ఉంది మావా? మావా నాకు చైన్ చూపి వస్తారా మావా?
ఇక.
నాకు చైన్ చూపి.
ఏ నాకు భయం వేస్తుంది రే.
ఏం ఏం కాదు, ఏం కాదు, ధైర్యం ధైర్యం ఉండాలి, ధైర్యంగా ఉండాలి మావా.
ఒరే నాకు భయం వేస్తుందా?
ఏం కాదురా, నువ్వు చైన్ చూడు మావా. వా ఇంక ఎంతలాగా చైన్ కట్టినారు నాకు చూడు.
ఇక ఏనుగురా.
మావా మావా ఏనుగేదా? నాకు దారం చూడు మావా ఎంతలా ఉందా
ఓరిని ఎంకమ్మా.
మావా. ఏం అందం మావా.
ఏ
రేయ్
నాకు మేత ఒకటి వేస్తాను మావా, తెచ్చేసి అంటాను
రేయ్ ఇగా
మావా. భయం వేస్తాను మావా.
ఇగా
పెట్టరా మేత పెట్ట, ఏం కాదు
రేయ్
అడ్డుకుంటుంది అక్క.
పెట్టేరా.
మోహ అడిగిపోతే కొట్టింది తలనా
ఇగా
అక్క. అంటుకుంది లేదక్క.
వస్తావా ఇంకా?
ఏమో వచ్చింది మావా.
Very good,
వా వా ఓ సూపర్.
సూపర్. ఇక నీ పెళ్ళి అయిపోతుంది ఇంకా.
పెళ్ళి అయిపోతుందా
రేయ్
అక్క? అంటుకుంది ఇక మోహ. మో బెల్ట్ బెల్ట్ వేసుకోలేదు మోహ.
హే
ఇగా మర్యాదగా రా ఇంకా.
మో చూడు మోహ, చూద్దామా
బాబా నీకు కొంచెం చెప్తాను, వస్తావా ఇంకా?
ఇంక రా ఇక.
ఉందికా కట్టేసాను కానీ కా
ఏ ఇక రా చాలు ఇంక రా, భయం వేస్తుంది రా రే.
రేయ్ రేయ్ ఇక నేను పోయి వాళ్ళని పిలిచే వస్తా నేను ఇంకా.
ఏయ్
మోహ చూడు మోహ.
లేకపోతే మరి.
మోహ చూసినావా? కొట్టేదా దెబ్బలు పడతాయి మో, భలే స్పీడ్గా పరిగెత్తాయి మోహ.
ఇక
అక్క చూడు మోహ, ఏమైనా ఎత్తుకుంటాను చూడు మోహ. మోహ ఎత్తుకుని ఇసిరేస్తా చూడేమా.
కాబట్టి మర్యాదగా రా.
మోహ వెనకాల చూడు మోహ, కట్టేసినారా?
ఏం మనుషులు మీరు చూస్తా అంటే
వేస్తుంది మోహ, వేస్తుందా?
లే తింటుంది అది.
వదిలేసి మోహ.
ఆల్రెడీ ఊర్లో జరిగింది చూసినావు కదా.
ఓ అట్లా ఏమైనా రాదు కక్కో ఇవే.
రే నువ్వురా. రేయ్ ఇక నీకేం మూడేం చెప్తాను, మర్యాదగా రా.
తొండం తీసేసిందంటే అప్పుడు తెలుస్తుంది.
దగ్గరికి వద్దు మా. అవి ఒలిచే చూడు మా, ఎంత బాగా ఒలిచే ఎంత బాగా వస్తుందా మా. అంటుకుని ఏమైనా తెచ్చింటే బాబు పిలుస్తాను బాబు మా. మా టాటా ఏనుగు, టాటా గజేంద్ర. ఈ Kerala లో ఈ ఏనుగుని ఏ విధంగా ఉపయోగిస్తారంటే, కింద లోయ పర్వతాల్లో ఏదన్నా గడ్డి మోపులు ఉంటే తీసుకురావడానికి, పెద్ద పెద్ద మాన్లు కట్ చేసి ఉంటారు కదా, అవి వీటిని తీసుకొని వచ్చి లారీకి లోడ్ చేయడానికి ఆ విధంగా ఈ ఏనుగును ఉపయోగిస్తారు. ఓకే, మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye bye.